స్త్రీలు తమ సింధూరాలు కోల్పోయి క్షోభను అనుభవిస్తుంటే నువ్వు పనీర్ రోటీలు తింటూ ఎంజాయ్ చేస్తున్నావు. పాక్ ఉగ్రవాదంతో మనం పోరాడుతుంటే వారి దేశంలో సైట్ సీయింగ్ ముఖ్యమైపోయిందా సన్నీ? ఇది ఒకరి ఆవేదన కాదు. యూట్యూబ్లో భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్ టూర్ వీడియోల కింద వస్తున్న వందలాది కామెంట్లు. ఇటీవల అతడు తన మోటార్ బైక్ మీద పాకిస్థాన్ వెళ్లడం పెద్ద ఇష్యూ అయ్యింది. పాక్ వెళ్లి వచ్చిన బైకర్ సన్నీ యాదవ్ పై నిఘా ఉంచిన ఎన్ఐఏ అధికారులు ఈ నెల ఇరవై తొమ్మిదిన చెన్నైలో అరెస్ట్ చేశారు. పాక్ సందర్శనకు గల కారణాలపై విచారణ జరిపేందుకు ఎన్ఐఏ అధికారులు అతడిని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. సన్నీ యాదవ్ అసలు పాకిస్తాన్కి ఎందుకు వెళ్లాడు? ఉద్రిక్తతల తరుణంలో శత్రు దేశాన్ని సందర్శించడానికి కారణమేంటి? పాక్లో ఏ ఏ ప్రాంతాల్లో సన్నీ యాదవ్ సందర్శించాడు, ఎవరిని కలిశాడు, ఎందుకు కలిశాడు అనే కోణంలో ఇతడిని విచారిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఇప్పటికే అరెస్ట్ అయిన పాక్ గూఢచారి జ్యోతి మల్హోత్రా కేసులో